హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు తిరుపతిలో ప్రముఖ TTD దేవస్థానం వారి అప్పలాయగుంట ఈ ఊర్లో ఒక ఎక్సలెంట్ వ్యూతో మంచి అంటే తిరుమలలో వచ్చి సెటిల్ అయిపోవాలి అనుకునే వాళ్ళకి, అలాగే తిరుమలలో అంటే బయట నుంచి అంటే తిరుపతిలో ఏదైనా హోటల్ బిజినెస్ అంటే తిరుమల పిల్గ్రిమ్స్ని దృష్టిలో పెట్టుకొని అకామిడేషన్ తక్కువ బడ్జెట్లో, ఎందుకంటే ఈరోజు హోటల్ బిజినెస్ అనేది ఎంత కాస్ట్లీయో ఈరోజు తిరుపతి సిటీలో ఎక్కడైనా సరే స్క్వేర్ యార్డ్ అనేది మినిమము అంటే హోటల్కి ఉపయోగపడేవి ఏవైనా సరే గజం 3 లక్షలు ఉంది. గజం అంకణం కాదండి, గజం 3 లక్షలు ఉంది హోటల్స్కి సూటబుల్. సో అటువంటి కాస్ట్లీ తిరుపతిలో అటు ఏదన్నా ఒక 200 గజాల సైట్ తీసుకొని తిరుపతిలో చివరి స్టేజ్ అంటే వృద్ధాప్యం వానప్రస్థాశ్రమం గలపాలనుకునే వాళ్ళకి కానీ, అలాగే తిరుమల పిల్గ్రిమ్స్ని దృష్టిలో పెట్టుకొని లో బడ్జెట్లో వసతి అంటే అకామిడేషన్ అంటే తక్కువ పెట్టుబడితో, ఎందుకంటే గజం 3 లక్షలు, 2 లక్షలు, 3 లక్షల మధ్యలో ఉన్న తిరుపతిలో మీకు TIRUCHANUR అమ్మవారి టెంపుల్ నుంచి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సైట్ అయితే కరెక్ట్గా 9 కిలోమీటర్లో TTD అనుబంధ సంస్థ TTD దేవస్థానం వారి కింద ఎన్నో టెంపుల్స్ మెయింటెనెన్స్లో ఉంటాయి తిరుపతిలో. అందులో ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అప్పలాయగుంట అనేది రోజు రోజుకి ఇక్కడ దర్శనార్థం వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ఎందుకంటే ఇది తిరుపతికి చాలా దగ్గర, మనకు రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి కరెక్ట్గా 15-16 కిలోమీటర్ల లోపే ఉంటుంది. ఇక్కడ TIRUCHANUR నుంచి 9. సో ఈ లొకేషన్లో 200 అంకణాల ప్లాటు అంటే గజాల్లో అయితే 800 గజాలు. ఇక్కడ తిరుపతి అంకణం అంటే గజాల్లో 4 గజాలు ఒక అంకణం అవుతుంది. అలాగే స్క్వేర్ ఫీట్లో అయితే 36 స్క్వేర్ ఫీట్ ఒక అంకణం. అంటే ఎక్కువ ఇది ఈ వీడియో పెడుతుండేది కూడా బయట అవుట్ సైడ్ తిరుపతి వాళ్ళకి తిరుపతిలో ఇప్పుడున్న రేట్లు అన్నీ విని ఈ ప్రాపర్టీ ప్రైస్ కానీ ఈ ప్రాపర్టీ లొకేషన్ కానీ ఒకసారి వింటే డెఫినెట్గా ఇది చాలా లో కాస్ట్ లో బడ్జెట్ ప్రాపర్టీ ఇది. ఎందుకంటే ఈరోజు తిరుపతి రియల్ ఎస్టేట్ అంతా కూడా ఓపెన్ సైట్స్ కొనాలంటే ఎయిర్పోర్ట్ దాటి ఏర్పేడు వెంకటగిరి మధ్యలో పల్లంపేట, ఇంకా ఆల్మోస్ట్ వెంకటగిరి కూడా ఇప్పుడు తిరుపతి జిల్లాలో కలిసిపోయింది కాబట్టి లేఅవుట్ బిజినెస్ అనేది తిరుపతికి 50 కిలోమీటర్ల తర్వాత జరుగుతుంది. ఇది 15 కిలోమీటర్ల లోపు అంటే సిటీలో కొన్నట్టే లెక్క. ఇక్కడ వ్యూ కూడా ఇది అప్పలాయగుంట అనేది తిరుపతిలో సౌత్ ఈస్ట్ పోర్షన్లో ఉంటుంది. సో ఒకసారి మీరు అన్ని డైరెక్షన్స్ అన్నీ కానీ పేపర్ మీద పెట్టుకుంటే సౌత్ ఈస్ట్ నుంచి మనకు అటు నార్త్ ఈస్ట్ డైరెక్షన్ కానీ, అలాగే నార్త్లో ఉన్న తిరుమల గిరులు కానీ, అలాగే నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ఉన్న అంటే వ్యూ మీకు ఇక్కడ నుంచి తిరుమల గిరులు చాలా ఎక్సలెంట్ వ్యూ ఉంటాయి. ఓన్లీ ఈ ప్లేస్ నుంచే పాసిబుల్, ఎందుకంటే ఇది డైరెక్షన్ సౌత్ ఈస్ట్ పొజిషన్లో ఉంటుంది. తిరుమల గిరులు కంప్లీట్ <clears throat> తిరుపతికి నార్త్లో ఉంటుంది. అందువల్ల వ్యూ కానీ, అలాగే ఇంకా sound pollution, air pollution, water pollution ఇంకా దరి చేరలేదు ఈ అప్పలాయగుంట వరకు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది లివింగ్కి మాత్రం. అలాగే అకామిడేషన్ కూడా ఇది ఈరోజు తిరుపతి ఎయిర్పోర్టే మనకు 14 కిలోమీటర్లు వస్తుంది. ఎయిర్పోర్ట్ కంటే ఇది ఇంకా ముందు ఉంటుంది తిరుపతి అప్పలాయగుంట అనేది. సో అకామిడేషన్ పరంగా ఇది ఎక్సలెంట్ లొకేషన్ ఇది. ఇంకా ఆధ్యాత్మికంగా కూడా ఇక్కడ స్వామి అభయహస్తంతో ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఆల్రెడీ విజిట్ చేసిన వాళ్ళకి ఎలా అనుభూతి చెందారో, గతంలో వచ్చి విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ తిరుపతి అతి దగ్గరలో ఉన్న ఏకైక వెంకటేశ్వర స్వామి టెంపుల్ అప్పలాయగుంట. అటువైపు శ్రీనివాస మంగాపురం కూడా ఉంది, కానీ అందరూ చాలామంది అది చూసుంటారు. బట్ అక్కడ ఈ లొకేషన్లో ఒక అప్పలాయగుంటలో మాత్రం అటు వ్యూ పరంగా కానీ, అంటే ఆధ్యాత్మికంగా ఆ తిరుమల గిరులు మొత్తం నార్త్కున్న టోటల్ మనం ఒకే పొజిషన్లో ఒక యాంగిల్లో నుంచి మొత్తం తిరుమల గిరులు ఆస్వాదించాలంటే ఈ ఒక్క లొకేషన్లోనే పాసిబుల్. అది ఒకసారి మీరు ఫిజికల్గా విజిట్ చేస్తే అర్థమవుతుంది. సో అక్కడ ఈ టెంపుల్కి చాలా దగ్గరలో, అంటే ఒక 300 మీటర్లలోనే ఇప్పుడు మీరు చూస్తున్న సైట్ ఉండేది, ఎక్కడో లేదు ఇది. టెంపుల్కి జస్ట్ 300 మీటర్స్, 300 మీటర్లలో దీనికి ఎల్ఆర్ఎస్ ఎలిజిబుల్ ఉంది. ఇది అప్రూవ్డ్ లిస్ట్లో ఉంది, తుడా అప్రూవ్డ్ లిస్ట్లో. సో ఇందులో కొనుక్కున్న వాళ్ళు ఎల్ఆర్ఎస్ పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ మీరు వెరిఫై చేసుకునే కొనొచ్చు. Clear title, flow of titles అన్నీ ఉన్నవి. డైమెన్షన్ కూడా ఈ 200 అంకణాలది అయితే చాలా బాగుంటుంది. 80x90, 80x90 ఈ డైమెన్షన్లో దొరకడం అనేది చాలా కష్టం. సో ఇందులో తిరుమల పిల్గ్రిమ్స్కి అకామిడేషన్ ప్లాన్ చేసుకునే, బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, అలాగే ఇందులో 400 స్క్వేర్ యార్డ్స్, 160 స్క్వేర్ యార్డ్స్ కూడా ఒక 10 ప్లాట్స్ వరకు ఉన్నాయి. అంటే మన తిరుపతి అంకణాలు అయితే 100 అంకణాలు, 40 అంకణాలు. సో ఇది ప్రైస్ అయితే ఇక్కడ మినిమం అంకణం అనేది 35-40 మధ్యలో ఉంది. అంకణం 40,000 రూపీస్ వరకు ఉంది ఇక్కడ. టెంపుల్ పక్కనే 80,000 కూడా ఉంది కమర్షియల్గా ఉన్నవి. అంటే టెంపుల్కి ఆనుకొని ఉన్న సైట్లు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు TTD వాళ్ళు ఇక్కడ చౌల్ట్రీస్ కూడా నిర్మించారు, కళ్యాణ మండపం నిర్మించారు. సో మ్యారేజెస్ కూడా జరుగుతున్నాయి. భవిష్యత్తులో TIRUCHANURకు వచ్చిన ప్రతి యాత్రికుడు దగ్గరలో ఉంది కాబట్టి ఇన్ఫర్మేషన్ లేక, సమాచారం లేక చాలామంది దీన్ని విజిట్ చేయలేకపోతున్నారు.
రోజు రోజుకి డౌన్ the line 5 ఇయర్స్లో అయితే మీకు హోటల్ బిజినెస్, అకామిడేషన్ బిజినెస్ అప్పలాయగుంటలో చాలా ఎక్కువగా జరుగుతుంది. సో ఎవరైనా ఎర్లీ బర్డ్స్ ఉంటే ప్రైస్ పరంగా ల్యాండ్ తక్కువలో వచ్చేస్తుంది. స్క్వేర్ యార్డ్ కేవలం ఫిక్స్డ్ ప్రైస్, నో బార్గెన్. గజం 5,500, 800 గజాలు, 400 గజాలు, 160 గజాలు, గజం 5,500కు వస్తుంది. అయితే చిన్న సైట్లు మాత్రము అది Ankanam 25,000 ఉంటుంది. అంటే గజం 6,250 రూపాయలకు వస్తుంది. ఈ పెద్ద సైట్ 800 గజాలది మాత్రము Ankanam 22,000 ఫైనల్ రేట్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి ఈ అప్పలాయగుంటకి వచ్చే మన ఆఫీస్ అన్నమయ్య సర్కిల్లో ఉంటుంది. ఇవి మన ఓన్ సైట్స్. ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా ఈ వెంచర్ వేసింది, డెవలప్ చేసిందంతా కూడా మన కంపెనీ వాళ్ళే. సో ఇందులో ఉన్న టైటిల్లో, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే దగ్గరుండి సైట్ చూపిస్తారు, నచ్చితే కొనుక్కోవచ్చు. చాలా ఎక్సలెంట్ లొకేషన్ ఇది. మీరు ఫిజికల్గా విజిట్ చేసి డెసిషన్ తీసుకోండి. ఈ ప్రైస్లో ఎక్కడా లేదు. ఎందుకంటే ఇందాక చెప్పిన ఏర్పేడు వెంకటగిరి మధ్యలో కూడా స్క్వేర్ యార్డ్ 10,000 దాటేసింది. 12 కూడా కొందరు అమ్ముతున్నారు గజం. అంటే తిరుపతికి 50 కిలోమీటర్ల తర్వాత గజం 10, 11, 12 వెళ్తుంది. అది 15 కిలోమీటర్లో మీకు గజం 5,500లో దొరుకుతుంది. సో ప్రైస్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బయట వాళ్ళకి ఏదైనా రీజనబుల్గా ఉంటే తిరుపతిలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. ఎందుకంటే ఇది లార్డ్ బాలాజీ పెద్ద ఆయన ఉండేది కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ ఒక సైట్ తీసుకోవాలన్న ఇది ఉంటుంది. బట్ పర్టికులర్ ఈ లొకేషన్ అయితే మీ మనసులో తిరుపతిలో ఇదిగో ఇటు ఇలా ఉండాలి, నాకు ఇలా ఉంటే బాగుంటుందని మాకు ఒక డ్రీమ్ ఉంటుంది విజువలైజేషన్లో. సో మీ విజువలైజేషన్కి రియాలిటీలో కరెక్ట్గా మ్యాచ్ అయ్యే లొకేషన్ ఇది. ఎక్కడైనా పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అని ఒక సామెత వింటుంటాం కాబట్టి తిరుపతి వాళ్ళు ఇంకా ఇంకా నిర్లక్ష్యం చేశారని చెప్పాలి అప్పలాయగుంటని. ఇంత దగ్గరలో ఉన్న ప్లేస్ ఒక్కసారి లైమ్ లైట్లోకి వస్తే మళ్ళీ గజం 20,000, 30,000, 50,000 కూడా రీచ్ అవుతుంది. అంత నియరెస్ట్ ప్లేస్ కాబట్టి TIRUCHANUR టెంపుల్ నుంచి జస్ట్ 10 మినిట్స్లో చేరుకోవచ్చు ఈ ప్లేస్ని. Thank you for watching the video. All the best అండి.